ప్రాజెక్ట్ ఆఫీసర్ డియర్ సురేష్ కుమార్ గారు రూరల్ శ్రీశైలం మరియు సుండిపెంట అడవి ప్రాంతంలో నివాసం ఉంటున్న చెంచు ప్రజలు అధిక వర్షాలు ప్రభావంగా వారి ఇల్లు కోల్పోయారు. చెంచు ప్రజలు నివాసయోగ్యమైన స్థలం ఇప్పిస్తానని I T D A project officer Suresh Kumar గారిని కలిసి వాళ్ళు సమస్యలు వినిపించారు. ఐటీడీఏ అడవి అడవి ప్రాంతం నివాసం ఉంటున్న చెంచు ప్రజలకు శాశ్వతమైన వసతి మరియు నివాసం కోసం సంవత్సరాల తరబడి సమస్యలు ఎదుర్కొంటున్నారు. ప్రాజెక్ట్ ఆఫీసర్ సురేష్ కుమార్ గారు చెంచు ప్రజల సమస్యలను తెలుసుకొని అధికారులతో చర్చించి మీ సమస్యలను తీరుస్తామని భరోసా ఇచ్చారు.
శ్రీశైలం ప్రాజెక్ట్ డైరెక్టర్ ఇన్ఛార్జ్ ఏపీఓగా ఉన్న ఏ సురేష్ కుమార్ గారితో జిల్ పల్నాడు, ఒంగోలు, నంద్యాల జిల్లాల ఏపీఓ ఇన్ఛార్జ్ సార్తో ఒకసారి మాట్లాడదాం.
నమస్తే అండి, నేను A Suresh Kumar, incharge P O Srisailam I T D A. మాకు మొత్తం సిక్స్టీ సిక్స్ గిరిజన ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి. అలాగే థర్టీ వన్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. ఈ స్కూల్స్ అన్నింటిలో కూడా మేము వీళ్ళందరికీ యూనిఫామ్, రెండు జతల uniform, text books, note books, shoe, socks, belt మొదలైనవి జీపీఎస్ స్కూల్స్కి, అలాగే రెసిడెన్షియల్ స్కూల్స్కి అదనంగా trunk box, bedsheets, plate, glass అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అందరి విద్యార్థులకి ఇవి అందజేయడం జరిగింది.
సోమవారం అర్జీలు ఇస్తారు.